Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు 9912289700, 8919724319 నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
Podili పట్టణం కాటూరివారిపాలెం గ్రామంలోని కళ్యాణ మండపం వద్ద ఉన్న వక్ఫ్ భూముల్లో అక్రమ నిర్మాణాలు జరుగుతున్న విషయం తెలుసుకున్న వక్ఫ్ బోర్డు అధికారులు, మున్సిపల్ సచివాలయం సిబ్బంది సంయుక్తంగా సంఘటనా స్థలానికి చేరుకొని అక్రమ నిర్మాణాలు అడ్డుకునే క్రమంలో తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. అక్రమ నిర్మాణాలు అడ్డుకునే క్రమంలో ఆక్రమణదారులు బాటిల్లో పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యాయత్నం చేసుకునే ప్రయత్నం చేయడంతో పరిస్థితి తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. పరస్పరం తోపులాట చోటు చేసుకుంది. పరిస్థితి ఉద్రిక్తతకు దారితీయడంతో అధికారులు అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేసినట్లు తెలుస్తుంది. ఈ సందర్భంగా ముస్లిం నేత ముల్లా ఖాదిర్ బాషా మాట్లాడుతూ అధికారుల తీరును ఆయన ఎండగట్టారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
నేను ఈ పని నా కొడుకులు మీరు 10,000 కట్టి ఆ రోజు 10,000 ముగ్గురు ముడుపు కట్టి ఇప్పుడు 50 సంవత్సరాలు అది 50 సంవత్సరాలు చూడవు కదా. 50 సంవత్సరాలు ఎవరు నాకు సాయం నాకు ఇచ్చినప్పుడు నాకు ఇచ్చిండా.
రోజు మన ప్రకాశం జిల్లా పొదిలిలో వక్ఫ్ బోర్డు ఆస్తుల్లో అక్రమ కట్టడాలు చూడండి. అక్రమ కట్టడాలు కట్టుతున్నా కూడా అధికారులు కూడా పెద్దగా ఏం స్పందించకుండా 2 రోజుల నుంచి కాలయాపన చేస్తున్నారు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా అక్రమ కట్టడాలు కడుతున్నారు సార్ అని చెప్తున్నా కూడా సరిగా పట్టించుకోలేదు. అదే మా ముస్లిం సోదరులు 10 మంది చిన్న చిన్న ఒక 5-5 సెంట్లలో కర్రలు బాదుకుంటే వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్లకు కోర్టులు పాలు చేశారు ఈ అధికారులు. ఈ రోజు ఇంతటి కట్టడాలు కడుతున్న అధికారులు నామమాత్రంగా ప్రయత్నించి నామమాత్రంగా ఏదో తూతూ మంత్రంగా చేసేసి గాలి మేడలు గాలి మాటలు చెప్పేసి వెళ్ళిపోతున్నారు. చూడండి, ఈ రోజు 320 ఎకరాల వక్ఫ్ బోర్డు భూమిని దాదాపు ఒక 20-30 ఎకరాల దాకా కూడా అన్ని ఆక్రమణలు జరిగితే కేవలం చిన్న చిన్న ఇలాంటి కాగితాలకు పరిమితం చేసి మొత్తం స్థలం అంతా సర్వనాశనం చేశారు. ఈ ఒక వక్ఫ్ బోర్డు ఆస్తులపై ఒకసారి విచారణ జరిపి చూసి దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.